ఫ్రెండ్స్, మేమైతే దీపం వెలిగిస్తున్నాం అన్నమాట. అమ్మవారి గౌరీ అమ్మవారికి దీపారాధన చేస్తాం.
గౌరీ పార్వతి
గౌరీ పార్వతి అమ్మవారికి అదే మేము దీపారాధన చేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, అంటే వన్ ఇయర్కి ఒకసారి వస్తుందన్నమాట ఈ వేడుక. సో మేమైతే
అమ్మ వచ్చి పైకి
ఈ దీపావళికి రాత్రికి డ్యాన్స్ ఎరగదీస్తారు ఎరగదీస్తారు.
చాలా ఘనంగా అయితే మేమైతే రెడీ రాత్రి నుంచి మళ్ళీ ఫైవ్ డేస్ వరకు సవితి వచ్చినంత వరకు డ్యాన్స్లే ఉంటాయి అన్నమాట. చక్కగా వేస్తాం, అమ్మవారికి
అగరబత్తులు వెలిగించే ముట్టించాను కాబట్టి
అల్ల ఊదుతున్నాం.
తాంబూలం పెడుతున్నాం, అన్నీ కూడా ఇంకా కొబ్బరికాయ అన్నీ నిష్ఠతో చేస్తామన్నమాట.
ఇక్కడ ముట్టించాను అగరబత్తి ముట్టుదారు రెండు పొలతి
అగరబత్తి
అమ్మవారి పూజని మేము చాలా
పొలం అందుకు
అదే చిన్న ఉన్న అందులో
జాగ్రత్తగా మేమైతే రన్ చేస్తాము. ఉండమా, సారీ ఏమనుకోకు, మా పాప ఎలా రెడీ అయింది చూడండి.
కొబ్బరికాయ కొట్టండి ముందు.
అది కర్రుండ, కజ్జిపుండ, శనగుండ, నువ్వుండ.
దీపం వెలిగించేసి
చూడండి.
ఏ దాని పేక
ఇక్కడ బాయిలుండి ఉందండి. ఆ వండకి కొంచెం ఆకలేస్తుందంట.
ఇదే పిల్లలు వేసుకోండి పసుపు కుంకుమ
అన్నీ కూడా అన్నీ పెట్టాము.
కొద్దిగా చెయ్యండి, అందరూ వేయండి.
వేసుకోండి.
ఇది
అది గారు పడకండి, లేకండి.
అక్క మనము పంచామృతం కూడా తెచ్చాం కదా
స్లోగా వేయండి.
దేనికైనా గాబర పడకండి ఫ్రెండ్స్.
పళ్ళు, అది ఇంటి దగ్గర చేద్దాం లేదా,
అందులో వేసేస్తుండ్రు, అందులో
ఏ
చెవిట్లో కూడా పెట్టాము
వేసేస్తుండ్రు.
నేను అట్నానండి, వెనక నుంచి వేయకండి, ఇటు రండి,
అమ్మవారికి అయితే. మేమైతే
ముందు నుంచే
ముందు వచ్చేసుకోండి. కోకోలోకలు వేసి వెళ్ళండి.
అన్నీ పెట్టాము, ఇదని అది అని లేదు, అన్నీ కూడా పెట్టాము.
చిల్లర కాన్ లేదు రూపాయి.
ఓ తీసి బీరువాలో ఉగ్గిస్తాను,
వేయలేదే,
గొర్రెలు మాందరు.
లక్ష్మి అది దీపారాధన చేయరా,
పెడతాను. ఇక దీపం ఇక్కడ ఇందులో ముంచాను
ఇందులో
ఏ ఎంత వేయండి వందలదా మరీ ఉంది.
పసుపు వేయాలి. అయ్యమ్మా నేను ఎత్తున్నా.
విఘ్నేశ్వరుడు దీపం చూపించు.
ఏది ఎక్కడ పెట్టాము?
అదేటి
అదే అదే వినాయకుడి స్వామికి పెట్టాము స్టార్టింగ్ కదా, ఆది దేవుడు.
ఎక్కడ వేయాలమ్మా?
తర్వాత నుంచి అమ్మవారి
చేయలేం పిల్లలు.
శైలు పట్టేయండి, శైలు పట్టేయండి.
తల్లిదండ్రులైన పార్వతి
దగ్గర ముడండి అది
తీసుకో
పెడుతున్నాం.
ఎంతకు వేడి
అయ్యా పడిపోతుంది.
గౌరీదేవన్న, పార్వతీదేవన్న, దుర్గాదేవన్న, కాళికామాత అన్న,
అయ్యో
కొద్ది పెద్ద ముందుది.
అన్నీ ప్రతి నామంతో ఉన్న అమ్మవారు చాలా నిష్ఠగా పూజిస్తారు అమ్మవారిని.
నేనేసేస్తున్నా.
వెళ్తుండి కాలుస్తున్నా పెట్టేస్తామా?
సారీ ఏమనుకోకే.
పెట్టుకుంచి
యావదో ఉండ కొండల్లా పోగరా ఉండలు చేస్తుంది ఉండ.
మరి అక్కడ ఎక్కడ తగ్గిపోవా ఉండవా?
ఇవ్వండి పసుపు మరలే కదా.
మరి కాదు ఉంచు, ఊరు వెళ్ళినంత వరకు
ఇందాక నుంచి
నువ్వు ఎలా కొట్టావు గడికే గడికే, ఇదేమో ఇదే వెళ్ళిపోద్ది.
ఇదా ఏది ఇదే ఇదే పసుపు కుంకుమ అక్షింతలు ఉన్న వాళ్ళు వేసేయండి మంచిగా. అలా దీపంలో రెండు వేయాలి.
ఏమన్నా
తీసుకోండి అక్షింతలు. దీపంలో రెండు రూపాయలు
అక్క మనం పళ్ళు తెచ్చాం కదా, నాలుగు రకాల పళ్ళు తెచ్చేసి మరి ఇది తేనె నెయ్యి గట్ట వేస్తే పంచామృతం చేస్తామా అక్కడ?
అది అక్కడ తర్వాత
అదే చేయరు,
అయిపోయింది.
గౌరమ్మ చేయరు.
ఆ పళ్ళు పెడతాం తర్వాత నైవేద్యం అప్పుడు వెళ్ళే నైవేద్యాలు వండుకో.
పళ్ళు
ఆ కొబ్బరికాయ కొట్టి పిన్ని
అందరూ సరి అయ్యండి.
కొబ్బరికాయ కొట్టు తెచ్చుకున్నాను.
తాంబూలం పెట్టేసి కొట్టి బిర్యానీ.
ఇందో
ఏదమ్మా అది ఆ రెండు సచ్చింతలు తీసుకోండి.
గుగ్గుండమ్మా అక్క అలా పువ్వే అది పెట్టి అలా చివరిన ఏ పెట్టి అది
ఆ దిమ్మలు కాల్చి పెట్టాను పక్క పక్కన
అది ఆ పువ్వు ఒకటి ఉంది చూడు,
పిచ్చారు నీకు
కాల్చి.
ఏ ఎందుకే అల్లరి చేస్తున్నారు?
అక్కడ పెట్టు.
చేద్దాం.
పెద్దదానికి అలాగ అనొచ్చు.
మరి ఎట్లు
పక్కన పెడతాను.
అటు అటు అటు
అక్క తాంబూలం
అదే తాంబూలము ఇస్తున్నాము, వాయనం
పెట్టాను.
అటు పెట్టు.
తీసుకుంటుంది వాయనం.
వాయనం తీసుకుందాము, ఆయనం పుచ్చుకుందాము, అంతేనా?
లేదు భార్గవి,
అంతే.
మడతాను.
ఇది అటు
పెళ్ళని స్త్రీలు దీనికి ఆచారంగా చేసేది నిష్ఠ అనమాట ఇది.
ఇవి ఇటుపై వైపే ఉండాలి, ఇవి అటువైపు ఉండాలి.
అదే అంటున్నా.
దూపం అంతా ఇటువైపు ఉండాలి. దూపము
అయితే అది తెట్టు
దూపం ఇటువైపు ఉండాలి.
ఏదైనా
మీరు ఎలాగంటే అలాగేనక్క.
మేడి అంటే దూపం ఇటే ఉండాలి.
అది తెట్టు
అలాగే.
ఇవి తీయటట్టు
ఎందుకే అలా గిల్లుతున్న గిల్లుకొని గిచ్చుకొని?
ఉండండి ఉండండి.
కవర్లు ఎత్తండి అవన్నీ.
ఇప్పుడు ఎవరికొకరు చెయ్యి కావాల్సింది.
ఏది కప్పుర
కప్పరు మళ్ళీ
ఆడతావండి.
ఉండు, కొబ్బరికాయ కొడతా.
ఇల్ల రాయి
ప్రతి
రైట్ తెచ్చి అమ్మ
నేను కొడతా.
సంవత్సరం కూడా మేము ఇలాగే చేస్తాము. ఆల్రెడీ మీకు
నువ్వే కొడదా
రైట్ రైట్ వచ్చింది.
వీడియోలు కూడా చాలా అప్లోడ్ చేసాము.
కొడకూడదంట.
అప్పుడు కూడా టూ ఇయర్స్ బ్యాక్ కూడా మేము అప్లోడ్.
అందరూ దండమాలు పెట్టుకుంటున్నాము, దండాలు పెట్టుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి, మీరు లైక్ కొట్టండి.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే దండాలు పెట్టుకున్నాం.
మా వదిన చాలా హుషారుగా చెప్తారనమాట. నాకైతే సపోర్టెడ్గా చేస్తారు అందరూ, మా చెల్లి మా వదిన అందరూ.
కొబ్బరికాయ కొట్టు. లేదమ్మా, రాయి తెస్తాను, రాయి వేస్తాను.
రాయి ఎక్కడే ఉంది?
రాయల్లటి
లాస్ట్ అని ఇరవై రూపాయలు కాదు, పోయింది.
ఇది సెల్త సెల్త కొత్త తవ్వాలండి,
ఎవరు నేనేం
కొట్టుకోవాలి.
కొత్త తవ్వాలు తెచ్చిందండి, పోయింది అంటుంది.
ఏది కొత్తది?
ఒకసారి వీడియోలు ఎట్టు.
ఇదే
ఎక్కడ పెట్టేసి?
నీకెవరు తీయమన్నారు?
ఎట్టుకెళ్ళు.
పట్టుకుంటాను.
ఒకే ఒక దెబ్బకి అయిపోయింది ఫ్రెండ్స్,
సరిపోతులే.
అంతే. అక్కడ వేసింది.
నేను దిప్పలు ఎవరికి ఇచ్చారా? చెవిలోకి దిప్పలు
ఏమా తిప్పలేమి ఇది
దొరకవమ్మ దిప్పలా?
ఎనాడు తిప్పలు
ఏదో సాందరం అన్నీ వేసారు, అన్నీ వేసారు.
గౌరమ్మ
అన్నీ వేసినాను అన్న కదా.
వేసేసాను.
అలాగనే అన్నారా నువ్వే కానీ.
మేమైతే అన్నీ తెచ్చాం కదక్క, ఒకటి కూడా ఇచ్చేకంటే అన్నీ కొత్తవే తెచ్చేసి పెట్టాం కదా.
అదే చందనం
అక్కడ
మరి రేటు వాడలేక మనం
హాయ్ ఫ్రెండ్స్, ఓపిక లేదు ఫ్రెండ్స్.
మా చెల్లె ఇది అన్నిటికీ మూలం అనమాట. మాకు చాలా బాగా సపోర్ట్
లేదండి, అందరం ఉన్నాం.
వేస్తుందండి మాకు.
అందరం, కానీ మాకు అడ్డ అనమాట. తను చిన్నపిల్ల అయినా సరే మాకు మంచిగా చేద్దాంలే పూజ అని ఎంకరేజ్ చేస్తుంది బాగా. దానికోసం అంటున్నా. చిన్నదే, చాలా చిన్నదే, కానీ మాకు మంచిగా ఎంకరేజ్ చేస్తుంది అన్ని విషయం.
అమ్మ, మనం ఎటు నుంచి వచ్చి అటు నుంచి వెళ్ళిపోతున్నాం దగ్గర. దగ్గర బ్యాడ్లను పడుతుంది. బాగా ఎవరు పడతారా?
Not boil ఉంది అక్కడ.
దాన్ని తిప్పి తిప్పి మేము
నువ్వు తిప్పి పట్టుకుంటావా?
వెళ్ళమ్మా.
చదివేసేస్తాం. అరే రే, ఇలా ఊపేస్తాను చెయ్యి. ఉండండి.
ఏ ఊరు గుంటలా?
నీళ్ళు
చిన్నపిల్లలు చిన్నపిల్లలు దేవుడు పిల్లలు చల్లనవారు కళ్ళ కపట మెరగని కరుణామయ.
అమ్మ, అమ్మవారికి ఎక్కడ ఉందో ఆరతి ఇచ్చేయండి. తీసుకోండి కావేరి,
తీసుకో
ఆరతి తీసుకొని
తీసుకొని
సారీ సారీ ఇచ్చి తీసుకోవాలి.
మెసేజ్ అలాంటి బాటిల్ పట్టుకొని నీళ్ళు బాటిల్.
తీయబడి పెన్సిల్.
హాయ్ ఫ్రెండ్స్, వండలు అంటే ఎక్కువ ఇష్టం నాకు, కజ్జి పండ్లు.
చూడండి ఫ్రెండ్స్, ఆరు తీసుకుంటున్నారు
అసలు దానికి అస్సలు ఇష్టం ఉండదు.
చూడండి ఫ్రెండ్స్, ఆరతిస్తానమ్మా, తీసుకోండి బాల పిల్లలందరూ.
అందరూ, తీసుకోండి.
అదే
గౌరమ్మలు
గౌరవం కూడా ఇస్తాము.
పళ్ళు అండి కొంచెం పుచ్చిపోయి వేరు వేరుగా ఉంటాయండి మాకు విధానం.
గౌరమ్మ తీసుకోమ్మ.
గౌరమ్మ గౌరమ్మ ఉయ్యాలో బంగారు.
నన్ను నమస్కారం చేయండి, ఇటు నుంచి రండి.
నమస్కారం.
పాట ఎవరికి రాదర్రా,
అదే
నాకు వచ్చి కానీ మర్చిపోయాను.
ఏ ఇట్రా ఇట్రండి, అందరు నమస్కారం చేయండి.
వచ్చి మర్చిపోయావా?
మీరు తిరుగుతారా? నేను మంత్రం చదువుతాను. పాప ఓం పాపాత్మ చదువుతాను. తిరగండి. మా పాపకర్మ త్రాయిమాం కృపయాదేవి శరణాగత వత్సల అన్నిదా నాస్తి తమేం శరణం మమ మమ.
గౌరమ్మ గౌరమ్మ ఉయ్యాలో బంగారు గౌరమ్మ గౌరమ్మ ఉయ్యాలో బంగారు గౌరమ్మ ఉయ్యాలో గౌరమ్మ.
రాయండి రాయండి.
అంతే మీకు అనిపిస్తే అలా పెట్టేయండి.
నీకు పాట వచ్చా?
చుట్టూ రోమన్ చెయ్యాలి.
పెళ్ళంలోని ఎత్తిని గౌరమ్మ, పాల పళ్ళెంలోని
చాలా మొయ్యలేదు
మనకు ఇది పడదు
పట్టిని గౌరమ్మ, మా తల్లి బంగారి గౌరమ్మ తల్లి నిన్ను మోసిన వారు నే చల్లాగుండాలే. దండమే మా గౌరమ్మ నీకు శరణమమ్మ, శరణమై మా గౌరమ్మ శరణమే అమ్మా. చాలా రోజులైంది ఫ్రెండ్స్ పూజలు, మరి అన్నీ మర్చిపోయాము.
ఎండి ఎత్తిన గౌరమ్మ పాలెమలోని పట్టి గౌరమ్మ గట్టు మీదన్నాడా గరడి
ఏ మనం బుర్రలు మోపేసుకొని ఇక్కడ మోపేసుకొని పిల్లలకి అంతే అంతే వాళ్ళకి మోపి పెట్టేసాం. మనం ఎవరు ఎత్తుకో కొన్ని
ఏ బాటిల్ ఎత్తుకో.
ఈశ్వరుడా ఉండవో
ఎత్తుకండి రండి.
ఇక్కడే అయిపోతుంది ఏం పిన్నిదా ఎవరు ఎత్తుకుంటారు?
ఈశ్వరుడా లోని మా గౌరి వచ్చింది దారిల్లి
వారసులో వస్తుంది
నేను నేను
నీ కస్తూరి కాల
పిల్లలు
అది కూరమా పిండికి ఎత్తండి.
పూల వేసి ఉండాల ముత్యాలు ముగ్గులు వేసి ఉండాల
సరే లేదు పిల్లలకి
నాకు
ఉండవో గౌర ఉండబోయా ఈశ్వరుడా ఎండాలోటి ఎంచే తీన ఈ
ఏ ఎత్తేసి ఇచ్చేస్తారు ఉండండి, ఎవరు ఎత్తుకున్నారు ఎత్తుకండి.
మొయ్యండి. ఊరు వారు మోసిన
ఎండాలోని
ఎండాల కాదమ్మా,
పర్లేదు.
ఎండి దూరాల
నేనే ఊరు వాళ్ళకి
దూరాల కాదమ్మా, మబ్బు దూరాల.
ఎత్తుకుంటాడు సరిపోతుంది.
ఆ.
ఇసుక పుట్టిన గౌరి, ఇసుక గంగలోసిన గౌరి, ఆడిన గౌరి, పాడిన గౌరి, పన్న పన్న పాలు ఈ ఊరి నాయలల్లే గౌరమ్మ చూడొచ్చినారా గౌరమ్మ నీకేమి రా గౌరమ్మ నల్ల నల్లల పోస నీ అద్దనేసినారా
ఇసుక ఎరిగిన గారి ఆడిన గారి పాడిన గారి పన్నా చెట్టు లో గౌరమ్మ నిన్ను చూడొచ్చారా తెచ్చినారా గౌరమ్మ పన్న. ఆ, గౌరమ్మ చినారా
ఎత్తండి ఎత్తండి పాడుకోండి.
గౌరమ్మ పసుపు కుంకుమ గౌర
ఎత్తింది గౌరమ్మ,
గౌరమ్మ.
గౌరమ్మని
తిన్నది గౌరమ్మ,
డ్యాన్సులు మా ఊర్లో వేస్తాం, వచ్చండి.
ఎత్తుకోయ్ గౌరమ్మ.
దారిల్లి లోటు దారిల్లి
నాకు తర్వాత ఇచ్చాను.
రాయక్కని
జోరట్టుకమ్మ
పాడక్క ఎత్తమ్మ.
చూడమ్మా, మూడు అడుగులు
దేవి అలసిపోతుంది.
అలా అలిసిపోతున్నారా?
గౌరమ్మ, నువ్వే వచ్చావు
ఇది బయలులా
ఈవేళ గౌరమ్మ ఇది బయలెల్లా
గౌరమ్మ.
రా వండబోయి
వదిలే నువ్వు దొడం వేసుకో.
ఆడేసి
ఎండాలోన
ఉండవో ఈశ్వరుడా ఆ ఎండాలోన,
ఘాటు మీద ఉన్నాడు గరడి వీసురుడా
గట్టు మీద ఉన్నాడు గౌరీశ్వరుడు.
గట్టు మీద ఉన్నాడు కార్బల్లే.
ఆడేడు గౌరమ్మ వజ్రాల
అది ఎలాగా?
ఇదే.
ఏ పా.
ఏ పాడు పాడితే పాడండి.
మనస్ఫూర్తిగా ఎట్టుకోవాలి, దండం పెట్టుకోవాలి.
నేను కాదు అదే.
ఆ, వేసుకొని వేసుకుంటారా?
తర్వాత ఎవరైనా ఎత్తుకుంటారా?
మరి డబ్బులు
ఆ.
పిల్లలు ఇప్పుడు డబ్బులు తీసుకున్నారా పిల్లలు?
కాదు. చిల్లర మారుతానా ఏరే?
ఇదొట్టు ఇదొట్టు.
ఏ పది రూపాయలు ఇయ్యోరే.
అది ఎంత అది కాదు, అది అంత సీ-
కట్టు మీద ఉన్నాడు కరడి,
చిల్లర మారుతుందంటే అడ్రస్కే రాలేదు అసలు.
గడ్డి మీద ఉన్నాడు.
ఆడేడు గౌరమ్మ వజ్రాల ముల్లి ముల్లి తీయ మంగళ ముల్లి తీయవ నా ఎండు గోరికి అక్కడ ముల్లి నా పేడు గోరికి పట్ట ముల్లి గట్టు మీద ఉన్నాడు కరడి.
పాడండి అందరూ. నువ్వు.